హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ శ్రీహరిని.
మన జీవితంలో చాలా ప్రేమలు ఎదురవుతాయి, కానీ కొన్ని ప్రేమలు మాత్రమే కడదాకా వస్తాయి. ఒక్కోసారి మన మౌనం కూడా మన ప్రేమను దూరం చేస్తుంది. అప్పుడు మనం గుండెలు పగిలేలా ఏడ్చినా కూడా అది ఎవ్వరికీ అర్థం కాదు. చాలామంది ప్రేమించే వయసులో చేసే తప్పులు ఇవే. ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేక తన గుండెలో ఉంచుకొని ఎంతో కుమిలిపోతూ ఉంటారు. ప్రియమైన నీకు సినిమాలో తరుణ్ గారి ఆవేదన కళ్ళారా కనబడుతుంది. ఒక్కోసారి మనం కొన్ని కారణాల వల్ల ఎంత మౌనంగా ఉన్నా మన ప్రేమ ఏదో రూపంలో అవతల వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు ప్రకృతి మనకి సహకరించి వాళ్ళే పరిగెత్తుకుని వచ్చి మన ప్రేమను ఆస్వాదిస్తారు, మనల్ని ప్రేమలో ముంచుతారు. కొన్ని ప్రేమలైతే మనం ఎంత ప్రయత్నించినా చివరి వరకు మనం సింగిల్గానే ఉండిపోతాం. అలాంటి ప్రేమల్లో చాలామంది ఇప్పటికీ బాధపడుతూనే ఉంటారు. ప్రేమ అంటే మన కోసం జీవితాంతం తోడు ఉండే హృదయం కోసం పరితపించడం, ఎప్పుడూ వాళ్ళ ఆలోచనలతో మన హృదయాన్ని నింపుకోవడం. ప్రేమలో ఒక్కోసారి కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అసలైన ప్రేమను చూడాలంటే ఆ కన్నీళ్లలోని లోతును చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి ప్రేమను పొందిన ప్రతి ఒక్కరూ అదృష్టవంతులే. చెట్టు ఎలాగైతే నీడనిస్తుందో ప్రేమ ఆప్యాయత అనురాగాలతో నేను ఎప్పుడూ పలకరిస్తూనే ఉంటుంది. నాకైతే ప్రియమైన నీకు సినిమా చూస్తున్నప్పుడు ఆ డైరీ ఎప్పుడు దొరుకుతుందా, స్నేహ తరుణ్ గారు ఎప్పుడు కలుస్తారా అని ఆలోచన వచ్చేది. కానీ అప్పుడు అనుకున్న ఆలోచనల్ని ఆ డైరీలో ఇలా రాసుంటే బాగుండు అనుకున్నాను. అక్షరాలకే కనుక కాళ్ళు ఉంటే నేను చెప్పడానికి మౌనంగా ఉన్నా అవి పరిగెత్తుకుని వచ్చి నీ హృదయానికి చెప్పేవి నా ప్రేమని, నేను పడుతున్న ఆవేదనని. ప్రియమైన నీకు సినిమా చూస్తున్నప్పుడు మీకు కూడా ఇలాగే అనిపించిందా ఫ్రెండ్స్? ప్రేమను స్వాగతించిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం. అలాగే ఈ సినిమా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.